Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో అరటికాయ మసాలా కర్రీని అయితే ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక చిటికెడన్ని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు అనేటివి చిటపటలాడిన తర్వాత అందులోనే తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలను అయితే వేసుకొని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు అనేటివి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయలను అయితే బాగా వేయించుకోండి. ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న మూడు టమాటోస్ని అయితే వేసి టమాటోస్ బాగా మగ్గేంత వరకు అయితే బాగా వేపుకోవాలి. టమాటోస్ త్వరగా మగ్గిపోవాలంటే చిటికెడంత సాల్ట్ అయితే వేసి బాగా మిక్స్ చేసుకోండి. టమాటోస్ అనేటివి మీకు త్వరగా మగ్గిపోతాయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. టమాటోస్ అనేటివి ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత అందులోనే వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ అనిపిస్తే మీరు రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటోస్, ఆనియన్స్ అయితే బాగా వేపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే చిటికెడంత పసుపు అయితే వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారంని వేసుకున్న తర్వాత అడుగనేది అంటకుండా ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గించి బాగా మిక్స్ చేసుకోండి. మనకి త్వరగా అయితే అడుగంటేస్తుందండి. అందుకే నేనైతే ఫ్లేమ్ అయితే తగ్గించుకొని ఈ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను. నేను ఇక్కడ మూడు అరటికాయలను అయితే తీసుకున్నానండి. వాటిని ఇలా సన్నగా తరిగి ఈ కర్రీలోకి అయితే వేసేసుకున్నాను. కట్ చేసుకున్న అరటికాయల్ని వాటర్ ఉన్న బౌల్లో అయితే వేసుకోండి. అప్పుడే మనకి అరటికాయలు వాడిపోకుండా ఉంటాయి. అరటికాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత అరటికాయ ముక్కలకి ఈ కర్రీ పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అరటికాయ ముక్కల్ని అయితే కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా అరటికాయల్ని బాగా కలుపుకున్న తర్వాత అందులోనే తగినంత ఉప్పునైతే వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని అయితే వేసుకున్నాను. మీ రుచికి తగినట్టు మీరైతే సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని అయితే చేసుకోండి. అప్పుడే మనకి అడుగనేది అంటకుండా అరటికాయ కూడా ఉడుకుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అందులో వన్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
వన్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువైతే పోసుకోనక్కర్లేదు. వాటర్ను పోసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి సిక్స్టీ పర్సెంట్ పాటు అరటికాయ ముక్క అనేది ఉడికిపోయి ఉంటుందండి. ఇలా ఉడుకుతున్నప్పుడే సాల్ట్ అనేది చూసుకోండి. మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇంకో పది నిమిషాల పాటు బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా కర్రీ అనేది గుత్తంగా తయారవుతుంది. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయిన aratikaya masala curry అయితే రెడీ. ఈ విధంగా సింపుల్గా ఒక గంటలో అయితే ఈ అరటికాయ మసాలా కర్రీని అయితే చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ పోస్ట్ చేస్తే అది మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది.